ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో సీతా పయనం అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన రివ్యూ తీసుకొస్తాను. చిన్న బెస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్. సో స్టార్టింగ్లోనే పోయి ఇక్కడ డిఫరెంట్గా ఏంటంటే ఒక జర్నీ లాగా చూపిస్తారు అన్నమాట. ఒక కార్లో అన్ఎక్స్పెక్టెడ్గా జర్నీ అవుతుంది. అక్కడ నుంచి ఏమైంది, మధ్యలో జరిగే కాన్వర్జేషన్ ఏంది, ఒక షెఫ్ లైఫ్ అండ్ సత్యరాజ్ గారు ఉన్నారు క్యారెక్టర్ బాగుంది. ఒక అన్ఎక్స్పెక్టెడ్ స్ట్రేంజర్తో పాటు కలిసి తిరగడము ఏంది ఆ జర్నీలో, వీళ్ళ కాన్వర్జేషన్లో బాగుంది. మధ్యలో అన్ఎక్స్పెక్టెడ్గా అర్జున్ గారిది తీసుకొస్తారు అన్నమాట. సో అర్జున్ క్యారెక్టర్ డిఫరెంట్గా ఉంది, వైలెన్స్తో పాటు కూడా ఉందన్నమాట. విలన్ క్యారెక్టరా ఏ క్యారెక్టరా తెలియదు. అర్జున్ గారి క్యారెక్టర్ అయితే డిఫరెంట్గా ఉంది. అర్జున్ గారి క్యారెక్టరు అండ్ అగ్రెసివ్గా ఉంది అనుకోవచ్చు. రీసెంట్గా బాగా క్యారెక్టర్ వండర్ఫుల్ అనుకోవచ్చు అర్జున్ గారి క్యారెక్టర్. నెక్స్ట్ దాని గురించి దాంతో చూసుకుని ఇంకో క్యారెక్టర్ సీనియర్ క్యారెక్టర్ చూసుకుంటే మాత్రం ప్రకాష్ రాజ్ గారు తమ్ముడు. సో ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ చూసుకుంటే మాత్రమే నిజంగా జెన్యున్గా చెప్పుకోవాలంటే ఆ ఫ్యామిలీ బాండింగ్స్ గురించి, ఫ్యామిలీ గురించి చాలా బాగా కొంచెం ఒక గ్లిమ్స్ లాగా పర్ఫెక్ట్గా చెప్పిండు అనేసి అయితే అనుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే ట్రైలర్ నాకైతే బాగా అనిపించింది. ఇన్ కేస్ ఎవరైతే ఈ మూవీ చూడాలి అనుకుంటారో, కొత్తగా లవ్ అంటే లవ్ మీద కొత్త డిఫరెంట్ కైండ్ ఆఫ్ లవ్ని కావాలి యాక్సెప్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది one of the different kind of అప్రోచ్తో పాటు కూడా వచ్చింది అనుకోవచ్చు. మీ పేరు ఏంది అని ఒక డైలాగ్ వస్తుంది భయ్, భూమిలో పుట్టింది రామునికి ఇష్టమైనది అని ఒక డైలాగ్ ఉంటుంది. అది కొంచెం బాగా అనిపించింది. కొంచెం అంటే మన హిస్టరీకి లింక్ అయ్యేటట్టు కూడా, కొంచెం సింక్ అయ్యేటట్టు కూడా ఒక క్విజ్ లాగా ఎక్సైటెడ్ ఏమంటారు ఎక్సైటెడ్ ఇంట్రెస్ట్గా కనిపించేటట్టు ప్రాపర్గానే ఇంక్లూడ్ చేసారు అనమాట. సో ఇది నాకైతే జెన్యున్గా బాగా అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే దీని సైన్ లాంగ్వేజ్ని అక్కడక్కడ ఇంక్లూడ్ చేసేస్తాను, మధ్యలో ఒకసారి అండ్ ఎండింగ్లో కూడా ఒకసారి. అది కోర్ పాయింట్ ఉండే అవకాశం ఉంది. మూవీ ఎప్పుడు వస్తుంది అంటే ఇట్లా ఫిబ్రవరి 14 రోజున థియేటర్స్లో రిలీజ్ అయిపోతుంది. కుదిరితే పబ్లిక్ టాక్ తీసుకొస్తాను, లేదంటే నా రివ్యూ అయితే వస్తుంది. ఈ వీక్ టైం పడుతుంది, ఎందుకంటే చాలా మూవీస్ ఉన్నాయి కాబట్టి మేబీ మండే ఆర్ ట్యూస్డే అయితే లేట్ రివ్యూ అయితే వస్తుంది. వెయిట్ అయితే చేయండి. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.